Hi friends, welcome to my channel. కోలుకుని తిరిగి వచ్చి ఆస్తి పంపకాలు చేసేసిన సీతారామయ్య, రోడ్డున పడ్డ రుద్రాణి, షాక్లో ధాన్యలక్ష్మి. మరి ఇదంతా ఎలా జరగబోతుంది? అసలు రుద్రాణి ఎందుకు రోడ్డున పడింది? అసలు ఏం జరిగింది తెలుసుకోవాలనుకుంటే వీడియోనైతే చివరి వరకు మిస్ కాకుండా చూసేయండి. అలానే బ్రహ్మముడి సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలి అనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ మీద అయితే క్లిక్ చేసేయండి. ఇక శ్రీమంతం అంటూ ఏర్పాటు చేసి కావాలనే కావ్యరాజుని ఇరికిస్తుంది రుద్రాణి అయితే. ఇక అలా ఇరికించి వాళ్ళు ఇరవై లక్షల రూపాయలు ఎలా తెస్తారో, అసలు ఇరవై లక్షల రూపాయలు ఫంక్షన్కి ఖర్చు పెడతారో లేదో అని వాళ్ళకు ఒక పరీక్ష అయితే పెడుతుంది. అలా వాళ్లను ఇరికించి ఇంట్లో గొడవలు సృష్టించి ఎలా అయినా ఆనందం పొందాలని చెప్పి ప్రయత్నం అయితే చేస్తూ ఉంటుంది. రుద్రాణి కుట్ర కావ్యకైతే అర్థమవుతుంది. రుద్రాణి కుట్ర నుంచి తప్పించుకోవడానికి ఇక ఈ శ్రీమంతం విషయంలో ఏం చేయాలో ఆలోచించుకుంటూ ఉంటుంది కావ్య అయితే. ఎలా అయితే ఇక ఏదో సమస్య వచ్చినా ఆ సమస్యని సాల్వ్ చేస్తూ శ్రీమంతాన్ని అయితే జరిపిస్తారు. శ్రీమంతం అయితే జరుగుతుంది. ఇక ఇదిలా జరుగుతూ ఉంటుంది. సీతారామయ్య స్పృహలోకి వస్తూ ఉంటాడు. సీతారామయ్య స్పృహలోకి వచ్చే సమయానికే అప్పు కూడా పోలీస్ ఆఫీసర్ అయ్యి తిరిగి వస్తుంది. ఇక సీతారామయ్య స్పృహలోకి వచ్చే సమయానికి మనవరాలు పోలీస్ ఆఫీసర్ అయి తిరిగి వస్తుంది. అలా రావడంతో చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇక ఇంట్లో వాళ్ళందరూ కూడా కాస్త కోస్త సంతోషంగానే ఉంటారు. కాకపోతే సీతారామయ్య కోలుకోవడం అనేది వాళ్ళకి చాలా సంతోషాన్ని ఇస్తుంది. ఎందుకంటే ఆస్తి మళ్ళీ అడగడానికి ఉంటుంది, ఆస్తి సీతారామయ్య చేతికి వచ్చేస్తుందని చెప్పేసి చాలా కలలు కంటూ ఉంటారు. సీతారామయ్య ఇంటికి తిరిగి వస్తాడు. ఇంటికి తిరిగి వచ్చిన తర్వాతే వెంటనే మొదలు పెట్టేస్తారు ఆస్తి పంపకాల విషయాలైతే. ఈయన ఇప్పుడే కదా వచ్చారు, అసలు మీరు ఇప్పుడే ఆస్తి పంపకాలంటూ మొదలు పెడతారేంటి? అసలు మా నాన్నగారిని ప్రశాంతంగా ఉండనివ్వరా? ఆయన ఆరోగ్యంగా ఉండడం మీకు ఇష్టం లేదా అని చెప్పేసి సుభాష్ అయితే కోప్పడుతూ ఉంటాడు. అసలు ఆస్తి గురించి తప్ప మనుషుల గురించి ఆలోచించరేంటి అని చెప్పేసి సుభాష్ కోప్పడేసరికి ఇక అందరూ నోరు మూసుకుని కాసేపు మౌనంగా ఉండిపోతారు. అలా రెండు మూడు రోజులు గడుస్తుంది. సీతారామయ్య కాస్తో కోస్తో నెమ్మదిగా కోలుకుంటాడు. కానీ సీతారామయ్యకి జరుగుతున్న సిచ్యువేషన్స్ అన్నీ కూడా అర్థమవుతాయి. వంద కోట్ల రూపాయలకి సైన్ చేసిన సీతారామయ్య ఇక తన మనవరాలు మనవడు ఆ విషయంలో ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో ఇవన్నీ కూడా సీతారామయ్యకి తెలుస్తాయి. సీతారామయ్యకి తెలియడమే కాదు, ఇంట్లో పరిస్థితులు పూర్తిగా అర్థమవుతాయి. ఇంటిని కలిపి ఉంచాలి అనుకున్న సీతారామయ్య ఊహించని నిర్ణయం తీసుకుంటాడు. వంద కోట్ల విషయంలో చాలా వరకు ఇక వాళ్ళు కట్టడం, అలాగే నందగోపాలు దొరికిపోవడం, అలా దొరికిపోవడంతో వంద కోట్లు అతని నుంచి వసూలు చేయడం, ఇక ఇంట్లో సిచ్యువేషన్స్ సీతారామయ్య కోలుకుని తిరిగి వచ్చేసరికి కాస్త చక్కబెట్టడం జరుగుతుంది. ఇక అలా ప్రస్తుతానికి కాస్త ప్రశాంతంగా ఇంటిని ఉంచడం అనేది జరుగుతుంది. ఆ కార్లు కూడా తిరిగి ఇంటికి రావడం, కాస్త కోస్త లగ్జరీ లైఫ్ మళ్ళీ మొదలవుతుంది. కానీ ఎంత మొదలైనా ఆస్తులు కావాలనే గొడవ మాత్రం వాళ్ళ మధ్యలోంచి పోదు. సీతారామయ్య వచ్చిన తర్వాత సిచ్యువేషన్లు అర్థం చేసుకున్న తర్వాత భార్యాభర్త ఇద్దరూ కూర్చొని మాట్లాడుకుంటారు. బావా, ఇంతకాలం నేను ఇక నువ్వు కుటుంబాలు కలిసి ఉండాలని కోరుకుంటే నేను కూడా నీతో పాటు అలానే అనుకున్నాను. కానీ ఇప్పుడు నా మనసు కనిపిస్తుంది, మన కుటుంబాలు కలిసి ఉండే కన్నా మనందరం సంతోషంగా ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది. ఎవరి ఆస్తి వాళ్ళకి ఇస్తే ఎవరి జీవితాలు వాళ్ళు బ్రతుకుతారు. దూరంగా ఉంటే మనుషుల మధ్య ప్రేమ పెరుగుతుంది. అది కాదు, ఆస్తులు పంచి ఇస్తే ఆస్తిని కాపాడుకోవడం చేతకాని వాళ్ళు ఆస్తి పాడు చేసుకుంటారు. బావా, నేను ఒక విషయం చెప్తాను. ఆస్తి పాడు చేసుకున్న రోజు వాళ్ళ బ్రతుకు రోడ్డున పడుతుంది. అప్పుడు భవిష్యత్తు మీద అవగాహన వస్తుంది. అలాంటప్పుడు వాళ్ళకి మనుషుల విలువ కూడా తెలుస్తుంది. కానీ వాళ్ళ బ్రతుకు అన్యాయం అయిపోతుంది కదా. అన్యాయం కాకుండా కాపాడడానికి మనమున్నాం కదా. మనకి వాళ్లకు తెలిసిన ఆస్తులే కాకుండా తెలియని ఆస్తులు కూడా ఉన్నాయి కాబట్టి ఆ ఆస్తులు పక్కన పెట్టి తెలిసిన ఆస్తుల వరకే పంపకాలు చేద్దాం. ఆస్తి పంపకాలు చేసి ఎవరి జీవితాలు వాళ్ళు బ్రతకమని ఇచ్చేద్దామని నా మనసు కనిపిస్తుంది. ఆస్తి విషయంలో రాజ్, కావ్య, అపర్ణ అలాగే సుభాష్ ఎంతగానో బాధపడుతున్నారు. వాళ్ళు అడిగే ప్రశ్నలకి వీళ్ళ దగ్గర సమాధానాలు లేక కలిసి ఉండాలనే వీళ్ళ కోరిక ఇక నెరవేరదేమో అని ఎంతగానో నలిగిపోతున్నారు. రాజు, కావ్య ప్రశాంతంగా బ్రతకాలి అన్నా, ఈ వయసులో నువ్వు నాకు దక్కాలి అన్నా నా ఆలోచన ఇదే. నన్ను నన్ను నువ్వు జీవితాంతం సంతోషంగా చూడాలన్నా, మనిద్దరం కలిసి ఇంకా కొంతకాలం జీవించాలి అన్నా ఈ నిర్ణయం తీసుకోక తప్పదు అని చెప్పేసి నా కోసం తీసుకో బావా, నిన్ను ఎప్పుడూ ఏమీ అడగలేదు, కానీ ఈ నిర్ణయం తీసుకో అని చెప్పేసి ఇక చెప్తూ ఉంటుంది ఇంద్రాణి. అయితే ఇంద్రాణి మాటకు తల వంచిన సీతారామయ్య కుటుంబం ఒకే చోట కలిసి ఉండే కన్నా కొట్టుకుంటూ ప్రతిరోజు అనుక్షణం మనస్పర్ధలు పెరిగిపోయే కన్నా దూరంగా ఉంటే ప్రేమలు పెరుగుతాయన్న ఉద్దేశంతో ఇక రాజుని పిలిపిస్తాడు. అలా పిలిపించి మొత్తం కుటుంబాన్ని కూడా రమ్మని పిలుస్తాడు. అలా పిలిచేసరికి ఏమైంది, ఎందుకు రమ్మని పిలిచారు? ఇక అలా వచ్చేసరికి ఎందుకు ఎందుకు పిలుస్తున్నాడు ఈ ముసలోడు అని చెప్పేసి అనుకుంటూ వచ్చేస్తుంది రుద్రాణి అయితే. ఇలా అందరూ కూడా అక్కడికైతే రాని వస్తారు. అలా వచ్చిన తర్వాత ఆస్తి పేపర్స్ ఎవరి ఆస్తి వాళ్ళ చేతిలో పెడుతూ ఉంటాడు సీతారామయ్య. ఏంటి తాతయ్య ఇదంతా, నాకేమీ అర్థం కావడం లేదు. ఈ పేపర్స్ ఏంటి? ఆస్తి ఎవరి ఆస్తి వాళ్ళకి ఇచ్చేస్తున్నాను, ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు బ్రతకండి. తాతయ్య మాకు ఆస్తి వద్దు తాతయ్య, మాకు మీరే కావాలి. ఆస్తి కూడా కావాలిరా. ఎవరి హక్కులు వాళ్ళు సాధించుకున్నప్పుడు నువ్వు ఆస్తిని వదిలేసుకోవడం ఏంట్రా? నిన్ను నమ్ముకుని వచ్చిన నీ భార్య ఏమైపోతుంది? నువ్వు నడి రోడ్డు మీద పడతావేంటి? నువ్వు ఇంటికి పెద్ద మనవడివి, అలానే నీకు ఎక్కువ ఆస్తిని ఇవ్వలేదు, అందరికీ సమానంగానే పంచాను. ఆస్తి ఎవరు ఆస్తిని వాళ్ళు కాపాడుకుంటారో, మీరు రోడ్డున పడతారో మీ ఇష్టం, అది మీ నిర్ణయానికే వదిలేశాను. ఇక్కడ ఉండాలని నేను ఫోర్స్ కూడా చేయడం లేదు. ఇక్కడ నుంచి వెళ్ళిపోయి బయట బ్రతకండి. నేను నా ఎలాంటి అభ్యంతరాన్ని చూపించాలి అనుకోవడం లేదు.
ఏంటి అత్తయ్య గారు, మామయ్య గారు సడన్గా ఈ నిర్ణయం తీసుకున్నారేంటి అని చెప్పి అనేసరికి తప్పదు, ఇక కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ కొన్ని కొన్ని నిర్ణయాలు తీసుకునేలా చేస్తాయి. ఇక కుటుంబం కలిసి కొట్టుకునే కన్నా విడిపోయి ప్రశాంతంగా బ్రతికితేనే బాగుంటుందని అనిపిస్తుంది. నా భర్త మరికొంతకాలం బ్రతకాలి అంటే ఈ నిర్ణయం తీసుకోక తప్పదు అని చెప్పేసి ఇంద్రాణి అండం. ఆస్తి చేతికి రావడంతో పట్టపగ్గాలు లేకుండా పోతే రుద్రాణికి అలాగే ధాన్యలక్ష్మికి కూడా ఆస్తులు పట్టుకుని ఎవరికి వారుగా ఎగిరిపోతారు రెక్కలొచ్చిన పక్షుల్లాగా. ఇక ఎగిరిపోయిన రుద్రాణి జీవితం మాత్రం అస్తవ్యస్తంగా మారబోతుంది. ధాన్యలక్ష్మికి కొడుకంటే ఇష్టం కాబట్టి కొడుకు కోసమే ఆస్తిని అలా ఇక పాడు చేయకుండా అట్టి పెడుతుంది. కాకపోతే ఉమ్మడిలో ఉన్నప్పుడు ప్రకాశానికి ఉన్న మతిమరుపు అనేది ఎవరికీ తెలియకుండా ఉండేది. ఏ బిజినెస్లోనన్నా మతిమరుపు అనేది కవర్ చేసుకుంటూ తన అన్నయ్య చూసుకునేవాడు. కానీ ఇప్పుడు ఇక ప్రకాశం ఎలాంటి బిజినెస్లు చేయలేని పరిస్థితిలో ఉండిపోతాడు. ఇక కళ్యాణ్ అయితే మాత్రం ఆ ఆస్తి నాకొద్దు, ఇంట్లో అందరినీ బాధ పెట్టి తీసుకొచ్చిన ఆస్తిని నేను అనుభవించాలి అనుకోవడం లేదు, నా కాళ్ల మీదే నేను బ్రతుకుతాను అంటూ ఆస్తి వైపు కన్నెత్తి కూడా చూడ్డానికి ఇష్టపడడు కళ్యాణ్ అయితే. ఇక ఇక్కడ చూస్తే రుద్రాణి కొడుకు చేత లేనిపోని హంగామాలకు వెళ్ళమని వ్యాపారాలు బిజినెస్ అంటూ రకరకాలుగా పెట్టిస్తుంది. కానీ రాహుల్ ఏం చేస్తాడు? బిజినెస్లు పెట్టినా వ్యాపారం పెట్టినా ఏం పెట్టినా రాహుల్ డబ్బు పాడు చేయడమే తప్ప ఏది కూడా రూపాయి డబ్బు అనేది రాహుల్ పోగు చేయలేకపోతూ ఉంటాడు. వాళ్ళని నమ్ముకుని బయటకు వచ్చేసిన స్వప్న తన ఆస్తిని మాత్రం రూపాయి కూడా ఇవ్వకుండా జాగ్రత్తగా ఖర్చు పెట్టుకుంటుంది. తండ్రి దగ్గర నుంచి ఆస్తి తెచ్చుకుని స్వతంత్రంగా బ్రతకాలని హ్యాపీగా ఉండాలని చెప్పి సంబరపడుతూ ఆస్తిని ఇక తెచ్చుకొని కొడుకు చేత బిజినెస్లు పెట్టించి కొడుకు చేస్తున్న లాసులు కవర్ చేసుకోలేక చివరకు రుద్రాణి పరిస్థితి అస్తవ్యస్తంగా మారిపోయి ఇక చేతిలో డబ్బు లేకుండా అయిపోతుంది రుద్రాణికైతే. అలా రుద్రాణికి దిమ్మ తిరిగే షాక్ ఎదురవ్వబోతుంది. ఇక్కడ చూస్తే ప్రకాశం బయటకు వచ్చిన తర్వాత ఇక తను చాలా బాధపడుతూ ఉంటాడు. కనీసం భార్యతో కూడా మాట్లాడడం మానేస్తాడు. ప్రశాంతమైన జీవితం కావాలని కోరుకున్నావుగా, ఒంటరిగా బ్రతికని చెప్పేసి ప్రకాశం అయితే ధాన్యలక్ష్మిని అంటూ ఉంటాడు. కానీ ఇక రాజు, కావ్య అలాగే అపర్ణ, సుభాష్ వీళ్ళ దగ్గరే పెద్దవాళ్ళు ఉండిపోతారు. వాళ్ళు మాత్రం మీ దగ్గరే ఉంటామని ముందే చెప్పేస్తారు. ఇక మీతోనే మేము ఉంటాము అత్తయ్య గారు, మేము ఎప్పుడు మీతోనే ఉంటాం, మిమ్మల్ని వదిలి మేము ఎక్కడికి వెళ్ళలేము, మేము ఇక్కడే ఉంటాం అని చెప్పేసి వాళ్ళ పేరు మీద ఉంచుకున్న ఇక సీతారామయ్య ఇంద్రాణిల దగ్గరే ఉండిపోతారు.
ఇల్లు మాత్రం
సుభాష్ అలాగే అపర్ణ ఇంకా కావ్య, రాజ్ వీళ్ళు మాత్రం బిజినెస్లు పెట్టుకుని సక్సెస్ అవుతూ ఉంటారు. అలా వాళ్ళ గ్రోత్ పెరుగుతూ ఉంటుంది. కావాలని బయటికి వెళ్ళిపోయిన వాళ్ళ పరిస్థితి మాత్రం అధ్వానంగా మారిపోతుంది. రుద్రాణి పరిస్థితి మాత్రం రోడ్డున పడిపోతుంది. ఇదన్నీ తెలుసుకున్న రాజు, సుభాషు జాలిపడే ప్రయత్నం చేస్తూ ఉంటారు. లేదు, తొందరపడి వాళ్ళ మీద జాలిపడే ప్రయత్నం చేయకూడదు. దూరంగా వెళ్ళిపోవాలని, ఆస్తులు పంచుకోవాలని కోరుకున్నది వాళ్ళు.
ఎందుకంటే.
వాళ్ళు ఇంకా బాగా తెలుసుకోవాలి, మనుషుల విలువ, బంధాల విలువ తెలుసుకోవాలి, డబ్బు విలువ తెలుసుకోవాలి. ముఖ్యంగా రుద్రాణి. అలా తెలుసుకునేంతవరకు వాళ్ళ జోలికి ఎవ్వరూ వెళ్ళడానికి లేదు. ఇది నా మాట అని చెప్పేసి రాజుని, సుభాష్ని ముందుకు వెళ్లకుండా ఆపేస్తాడు సీతారామయ్య. ఇక రాబోయే కథలో ఖచ్చితంగా ఇలా జరగబోతుంది. రుద్రాణి ధాన్యలక్ష్మిలకు మాత్రం పెద్ద షాకే ఎదురవబోతుంది. మరి ఇలా జరగాలని చెప్పి ఎవరైతే కోరుకుంటున్నారో వాళ్ళు మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే బ్రహ్మముడి సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలి అనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ మీద అయితే క్లిక్ చేసేయండి.